మొత్తం ప్రపంచ చరిత్ర మొత్తంలో కూడా వ్యక్తిగత సాధన మంచిగా చేయబడింది రోజు నిజంగా తుపాకీ తుపాకీ పట్టిద్ద అభివాదం సరే నాకు ఎంత అనిపించినా సరే ఇప్పటికి తుపాకీ పట్టుకున్నవాడు అంటే పర్వాలేదు అనిపిస్తుంది సావల్కి ఎడికి ఉండడు కదా అనిపిస్తుంది కానీ అట్లా మా అట్లా పట్టుకున్నవాడు కూడా ఈరోజు మాట్లాడలేదు అట్లా ఈరోజు ఆ పరిస్థితి లేదు అట్లా అనేస్తుంది కాదు మన దేశంలో అయితే యుద్ధం ద్వారానే రాజ్యాన్ని చేయించాల అది మాత్రం ఖాయమే ఏ రాజ్యాన్ని ఇరవై ముప్పై లక్షల సైన్యం ఉన్న రాజ్యాన్ని రాజ్యం అంటే ఆ అంటేగాల రాజంటే రాజ్యం అంటే ఇరవై ముప్పై లక్షల సైన్యం ఉన్న రాజ్యం ఇరవై ముప్పై కోట్ల మంది కార్మికులు రైతులు అక్కడ రోడ్ల మీద రావాలా ఆ రాజ్యాన్ని మార్చాలంటే నిన్న మనమే తెలిసిపోయింది శ్రీలంకలో ఏం జరిగింది రాజ్యం రాజ్యం మొత్తం మారకపోయినా ప్రభుత్వం పారిపోవాల్సి వచ్చింది అవునా కాదు పారిపోయింది ప్రభుత్వం అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఆ కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ ఉన్నది ఏ కమ్యూనిస్ట్ పార్టీ అక్కడ ఉన్నది దాదాపు మన మావోయిస్ట్ లాంటి ప్రభుత్వం కమ్యూనిస్ట్ అక్కడ ఉండేది ఈ అనూరా దిశ నాయక కూడా ఒక గణపతి లాంటి వాడే ఇప్పుడు ఏమైనా వాళ్ళకి వచ్చి బుద్ధి వచ్చి సరైన మాత్ర గానీ దిశ నాయకలాగా తయారు కావడానికి అవకాశం ప్రభుత్వం అట్లా పడిపోవాలంటే కోట్ల మంది విధుల్లోకి వచ్చారు బంగ్లాదేశ్ లో కూడా వచ్చారు కదా సరే నాయకత్వం కాదు ఈ రోజు మామూలు ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు కదా మాకు చాలా సైన్యం ఉందని మాట్లాడుతున్నారు కదా ప్రభుత్వం ఏమైనా కనీసం కనీసం తన ఏమైనా చలనం ఉందా చాలా మంది మాట్లాడతారు చాలా భయపడుతుంది ప్రభుత్వం భయపడతలేదు అని చేస్తాం అనుకుంటుంది కంప్లీట్ గా ప్రభుత్వం ఏం భయపడతలేదు ఎవరో ఊరిక మనకి మనం అనుకోవాలి వాడు ఏదో గడ కదా వణుకుతున్నాడని నథింగ్ అవన్నీ ఏం కాదు వాళ్ళతో అందరినీ మార్చి వరకు ఇచ్చేస్తానంటున్నాడు ఈసీ చేతి ప్రజా ఉద్యమాన్ని కాదు ప్రజల చైతన్యాన్ని కాదు భవిష్యత్తులో ప్రజల పోరాటాన్ని కాదు వాడి వాడిలో తీసేస్తే తీసేస్తే వ్యక్తిగత హింసావాదాన్ని ఇక్కడ అంచవేయగలుగుతాడు మొత్తం ప్రపంచ చరిత్ర మొత్తంలో కూడా వ్యక్తిగత హింసవాదాన్ని మంచి మనం మనమేదో దాన్ని ప్రజా ఉద్యమంగా ప్రజా హింసగా ప్రచారం చేసి ప్రజాహింసేయలేడు ఇటువంటివన్నీ దిగుమాన నినాదాలని వదిలిపెట్టాలి అదంతా వ్యక్తిగత హింస మంచి వేయబడుతుంది సమస్య లేదు తెలంగాణలో ఏమైంది ఎందుకని లేదు ఇక్కడ మొత్తం ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఎందుకైంది ఎందుకు పోయింది ప్రజా ఉద్యమాలు అనేది భవిష్యత్తులో రావచ్చు అట్లా ప్రజా ఉద్యమాన్ని రాకుండా చేయడం మాత్రం అసాధ్యమైన విషయం వైరుధ్యం ఎంతవరకు ఉంటావో దోపిడీ ఎంతవరకు ఉంటుందో ప్రజల అర్చన ఎంతవరకు ఉంటుందో అంతవరకు పోరాటాలు వస్తాయి వాటి ఎవరు తీసేయలేరు ఆ నినాదం వేరే దానికి వ్యక్తి దానికి సమానం చేసి దాన్ని ఎవరు ఏం చేయలేదు ఇదో ఇవన్నీ చెప్పబండి ఇట్లాంటివి ఇట్లాంటివి కాదు